ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, నిన్న రాత్రి ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. సాయిబాబా వారు అల్లా మాలిక్ అన్నంత మాత్రాన ఆయన ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం కాదు అని. అది సాయి భక్తులైనటువంటి మనందరికీ తెలుసు, తెలియాలి. ఎందుకు అన్నాడు, ఎందుకు ముస్లిం వేషం వేసుకున్నాడు? ఒక్కటేనండి, బాబా గారు అసలు ముస్లిం వేషం ఎందుకు వేసుకున్నాడు? ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను. మామూలుగా అందరిలాగే ఏ తెల్ల బట్టలో వేసుకొని హిందువులాగో లేదో సన్యాసిలాగో సాధువులాగో హిందూ సన్యాసిలాగో రావచ్చు కదా. ముస్లిం ఫకీర్ వేషం ఎందుకు వేసుకున్నాడు? సరే వేసుకున్నాడు, అల్లా మాలిక్ అని ఎందుకు అన్నాడు? వీటన్నిటికీ సమాధానాలు కావాల్సిందే కదా. ఏదో ఒక సమాధానం ఉంటుంది. ఆ సమాధానం సత్యత చెప్పింది. ఆయన హిందూ ముస్లిం సంప్రదాయాలను రెండింటిని కూడా ఆచరించాడు. ఆ రెండు మతాల మధ్య సామరస్యాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన అలా చేశాడు అని. అది ఎవరికి ఈ రోజుల్లో వినిపించట్లేదు, కనిపించట్లేదు. రోజులు మారిపోయినాయి, కొద్దిగా చెడ్డ రోజులు వచ్చాయి. సచ్చరిత్రలో కూడా హేమాడ్ పంత్ గారు ఈ మాట వాడతాడు, చెడ్డ రోజులు వచ్చాయి, మళ్ళీ హిందూ ముస్లింల మధ్యలో వైరభావం పెరిగిపోయింది, కనుక దాన్ని సరిచేయడానికి సాయినాథుల వారు వచ్చారు అనిపిస్తుంది అని చెప్పాడు. ఇప్పుడు సరిచేయడానికి ఆయన చేసిన ఆ ప్రయత్నమే ఇప్పుడు ఇంకా సమస్యగా తయారై కూర్చుంది. ఎవరికి సమస్య? భక్తులకు కాదు. ఈనాటి పరిస్థితుల్లో అందరూ కలిసి ఉండాలి అనే భావన చెడ్డ భావన అయిపోయింది. శాంతి సహనాలతో ఉండాలి, మత సామరస్యం ఉండాలి అని చెప్పేది చెడ్డ భావన అయిపోయింది. ద్వేషించుకోవడం, కొట్లాడుకోవడం, విడదీసుకోవడం ఇవి గొప్ప భావనలుగా చలామణి అవుతూ ఉన్నాయి. దాని కారణంగా సాయిబాబా వారి తత్వం కానీ ప్రబోధాలు కానీ ఇప్పుడు కాంట్రవర్సీ అవుతూ ఉన్నాయి. సత్యం మాత్రం వారు చెప్పిందే సత్యం. సత్యం మాత్రం అందరూ కలిసి ఉండాలనేదే సత్యం. సత్యం మాత్రం మత సామరస్యం వల్ల మాత్రమే దేశంలో శాంతి వెల్లివిరుస్తుందనేది సత్యం. కానీ ఇప్పుడు దాన్ని స్వీకరించే స్థితిలో సమాజం సమాజంలో కొంతమంది, అందరూ కాదు, ముఖ్యంగా ఏమిటంటే సమాజంలో యువత దీని గురించి ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళ యొక్క జీవన విధానం, అభివృద్ధి, చదువు, ఉద్యోగాలు వాటి మీద వాళ్ళు దృష్టి పెట్టారు. యువత దీని మీద దృష్టి పెడితే అంతా మారిపోతుంది. యువత అనేది ఎప్పుడు కూడా అభ్యుదయ భావాలకే పెద్దపీట వేస్తుంది, సామరస్యానికి సమతాభావానికే పెద్దపీట వేస్తుంది. యువత కలగజేసుకున్నప్పుడు సాయితత్వమే గెలిచి తీరుతుంది. ప్రస్తుతం యువత మౌనంగా ఉంది, తన దారిలో తను ప్రయాణం చేస్తుంది. కొంతమంది స్వార్థపరులో, పనిపాట లేనివారు సాయిబాబా గారి వైభవాన్ని చూసి తట్టుకోలేక వారి యొక్క వైభవాన్ని తగ్గించటానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ ప్రయత్నంలో వారు సాయినాథుల వారిని వ్యతిరేకిస్తున్న విధానం గౌరవంగా లేదు. దానివల్ల సాయి భక్తులు స్పందించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. స్పందిస్తుంటే మళ్ళీ వాళ్ళకి కోపం. ఇలా ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది. రాత్రి చేసిన వీడియో చూసి ఒక భక్తుడో భక్తురాలో, సాయిదాస్ గారు, మీరు బాబాగారు చెప్పినటువంటి రాగద్వేషాలకు అతీతంగా లేరు, అంటే రాగద్వేషాలతో వీడియోలు చేస్తున్నారు, ఎవరినో కొంతమందిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అని మీరు వీడియోలు చేయడం మానేయండి అని ఒక సలహా ఇచ్చారు. వారికి ధన్యవాదాలు. ఎందుకంటే అసలు ఈ వీడియోలు చేయడము, ఈ చర్చల్లో ఉండడము ఇవన్నీ కూడా నాకు ఇష్టం ఉండదు. హాయిగా ప్రశాంతంగా ఆధ్యాత్మిక భావనలో, గురు భావనలో, దైవ భావనలో పాటలు పాడుకుంటూ సత్సంగాలు చెప్పుకుంటూ జీవించడం నాకు అలవాటు. కానీ తప్పని పరిస్థితుల్లో సమాజంలో జరుగుతున్న సంఘటనలకు స్పందించాల్సిన బాధ్యత ఉంది అని స్పందిస్తూ వీడియోలు చేస్తున్నాను. అదే సందర్భంలో టార్గెట్ చేయడం అన్నంత పెద్ద ఏముండదు. కానీ మొదటి నుంచి కూడా నా మనస్తత్వం సాయిబాబా గారి బాబాకి బాబా భక్తులకు మధ్యలో ఎవరైనా గురువులుగా తయారవ్వాలని చూస్తే అది బాబా తత్వానికి విరుద్ధం. కాబట్టి బాబాగారు నీకు నాకు మధ్యలో అడ్డుగోడ వద్దు, మధ్యవర్తులు వద్దు అని సచ్చరిత్ర ఆధారితంగా తెలుసుకున్నాను. కాబట్టి ఎవరైనా గురువులుగా తయారైపోతే వారు బాబా తత్వాన్ని సంపూర్ణంగా భక్తులకు అందకుండా చేసే అవకాశం ఉంది. అలా చేశారు కదా, కళ్ళతో చూస్తున్నాం. బాబాగారి భక్తుల్ని ఎంతమంది పక్కదారి పట్టించారు, మోసం చేశారు బాబా పేరుతో, గురువులు అనే పేరుతో. చివరికి బాధాకరమైన విషయం ఏంటంటే షిరిడీ కంటే కూడా ఈ మధ్యలో ఉన్నటువంటి గురువులు ఉంటున్న స్థలమే చాలా పవిత్రమైందని, బాబాగారి పాదదర్శనం కంటే లివింగ్ గురువుగా ఉంటున్నటువంటి నా పాదదర్శనమే మీకు పవిత్రమని చెప్పే స్థాయికి వెళ్ళిపోయారే. ఎంత ఘోరం, ఎంత నేరం. వీటన్నిటిని చూస్తూ ఎలా ఉండగలం? అందుకనే ఇటువంటి అహంకారుల, అజ్ఞానుల, అర్ధజ్ఞానుల వ్యవస్థ పెరగకుండా ఉండాలని బాబాకు భక్తులకు మధ్యలో గురువులుగా ఎవరైనా రావాలని చూస్తే అది మనసుకు నచ్చదు. బాబా గురువుగా ఉండగా మరొక గురువు ఏంటండి? అంటే ఈ గురువు బాబాతో సమానమైన గురువనా, లేదా బాబా కంటే గొప్ప గురువనా, లేకపోతే బాబాగారు మనకు జ్ఞానం ఇవ్వడనా, పలకడేనా? దేనికి మనం మధ్యవర్తులను గురువులుగా పెట్టుకోవాలి అనేది నా ప్రశ్న. బాబాగారు కూడా అదే చెప్పారు. మధ్యవర్తులను పెట్టుకుంటే చెంకిగుడ్డలు లభిస్తాయి, డైరెక్ట్గా నాతో అనుబంధం పెట్టుకుంటే పట్టు వస్త్రాలు ఇస్తాను. నేను సచ్చరిత్రలో బాబా చెప్పిన దాని ఆధారంగానే చెప్తున్నాను, చేస్తున్నాను, వేరే విధంగా కాదు. అలాగే సమాజంలో బాబాకు భక్తులకు మధ్యలో వచ్చిన గురువులు చేసిన మోసాలు, బాబా తత్వానికి భక్తికి తె తెచ్చిన చెడ్డ పేరు మనందరికీ తెలుసు. అవి చూస్తూ ఎలా ఉండగలం? దానికని ఎవరైనా బాబా పేరుతో స్వామీజీలుగా ఎదుగుతూ గురువులుగా పూజలు అందుకుంటూ, నిన్న చెప్పాను ఒక వీడియోలో, బాబా భక్తుడిగా ఉంటూ బాబాని ప్రచారం చేస్తూ గురువుగా ఎదిగి అతను అష్టోత్తరాలు రాయించుకుని పూజలు చేయించుకోవడం, ఆయన భక్తులు చేసే పూజల్లో బాబా కంటే అతనికే ప్రాధాన్యత ఇవ్వడం, ఇవన్నీ చూస్తూ సాయి భక్తులుగా మనం ఎలా ఉండగలం? కాబట్టి వాటి మీద స్పందిస్తుంది హృదయం. అవి కొంతమందికి ఇబ్బంది కలిగిస్తాయి, అటువంటి గురువులను ఆశ్రయించిన భక్తులకు ఇబ్బంది కలిగిస్తాయి. అలాగే కొంతమంది గురువులుగా ఎదగాలని ఆశపడుతూ, స్వామీజీలు కావాలని ఆశపడుతూ బాబాను అడ్డం పెట్టుకొని బాబా భక్తులను ఆకర్షించాలని చూసే కొంతమందికి కూడా బాధ కలిగిస్తాయి. వారిని ఇష్టపడే వారికి కూడా బాధ కలిగిస్తాయి, నాకు తెలుసు. కానీ సత్యం సత్యం కాకుండా పోదు. ఆ ఉద్దేశంతో నేను చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కొంతమందికి బాధ కలిగించుండవచ్చు. అలా వారిని బాధ పెట్టడం అయితే నా ఉద్దేశం కాదు. నేను ఎవరిని ద్వేషంతో టార్గెట్ చేయట్లేదు.
సాయితత్వాన్ని సాయితత్వంగా భక్తులకు అందించాలి. మధ్యవర్తులు లేని సాయి తత్వం వ్యాపించాలి అనే ఒక కోరిక, ఇష్టం. సరే, ఒక్కొక్కసారి అనిపిస్తుంది రమణ మహర్షి గారు చెప్పిన సూక్తి, వంద మంది ప్రయత్నించిన ఒక వ్యక్తికి రావలసిన దాన్ని రాకుండా అడ్డుకోలేరు, వచ్చి తీరుతుంది రాసిపెట్టి ఉంటే. అలాగే వంద మంది ప్రయత్నించిన వాడికి రాకూడదు అని రాసిపెట్టుంటే అతనికి వచ్చేలా ఎవరు చేయలేరు. ఇది కూడా సత్యమే, నాకు తెలుసు. అటువంటప్పుడు ఈ విషయంలో మనం ప్రయత్నించటం, స్పందించటం, వారి ప్రయత్నాలను, వారి యొక్క ఉపన్యాసాలను ఖండించటం, తప్పుపట్టడం. తప్పు అంటే సత్యాన్ని చెప్పే ప్రయత్నంలో తప్ప వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాలని, వారికంటే నేనేదో తెలిసిన వాడినని, లేదా వారు తెలియని వారని సమాజానికి తెలియజెప్పాలని కాదు. ఈ ప్రయత్నాలు కూడా అవసరమా? ఎవరి కర్మకు వారికి వదిలేస్తే వారి కర్మానుసారంగా వాళ్ళు వెళ్తారు కదా. మనం ఎందుకు స్పందించి వారిని బాధపెట్టి, వారిని ఇష్టపడే వారిని బాధపెట్టి మనం ఎందుకు వారి చేత ద్వేషించబడాలి అని కూడా అనిపిస్తుంటుంది. వారిచ్చిన సలహాని పాటించడానికి ప్రయత్నం చేస్తాను. బాబాకు బాబా భక్తులకు మధ్యలో ఎవరైనా గురువులుగా ఎదగాలని చూస్తే సరే, మనకెందుకు, కర్మానుసారంగా జరుగుతుంది కదా అని దాని మీద దృష్టి పెట్టకుండా వారి కర్మకు వారికి వదిలేసి నా కర్మకు నేను, నా మార్గంలో నేను ప్రశాంతంగా ప్రయాణం చేసే ప్రయత్నం చేయాలని కూడా ఉంది, చేస్తాను. సంకల్పం అయితే చేశాను. మనం సంకల్పాలు చేసినంత మాత్రాన మనం అనుకున్నది చేయలేం. సంస్కారాలు చాలా బలంగా ఉంటాయి. వాటిని మన ఇష్టం వచ్చినట్టుగా నడిపించడానికి చాలా ఆత్మశక్తి కావాలి, గురువు అనుగ్రహం కావాలి. గురువుగారి సంకల్పం దీంట్లో ఏముందో మనకు తెలియదు. నేను ఇప్పుడు నా గురువు అనుగ్రహం సంకల్పానుసారంగా నడుస్తున్నానా, నా సంకల్పానుసారంగా నడుస్తున్నానా తెలుసుకోవడం కష్టం. ప్రతి ఒక్కరు అనుకుంటారు గురువుగారే నడిపిస్తున్నారు నన్ను అనేస్తారు, కానీ అది సంపూర్ణంగా నిజం కాదు. ఏదేమైనా ఏ ఒక్క వ్యక్తికి బాధ కలిగించకుండా జీవించటం ఉత్తమం. కాబట్టి కొంత ఆ దిశగా కూడా ఆలోచిస్తూ ప్రయాణం సాగించడానికి సాయినాథుల వారు ఈ గురువారం పూట వారి చేత ఆ విధంగా పెట్టించారేమో.
వీడియోలు ఆఫ్ చేయను, మంచి వీడియోలు, పాజిటివ్ వీడియోలు, కేవలం భక్తి జ్ఞాన వైరాగ్యాలను మాత్రమే చెప్పే వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇతరులను నొప్పించేవి, ఇతరులను తప్పులు ఎత్తి చూపించేవి మానుకునే ప్రయత్నం చేద్దాం. దురదృష్టం ఏంటంటే ఇప్పుడే ఒక మా సాయి శ్రీనివాస్ ఒక వీడియో పంపించాడు. ఎక్కడో సాయి భక్తులు బాబా మాలేసుకొని బాబా గారిని పద్దెనిమిది మెట్ల మీద అయ్యప్పను కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి బాబా గారికి పడి పూజ చేశారంట. ఒకప్పుడైతే ఇది చాలా ఆనందించేవాళ్ళం, చాలా గొప్ప విషయం. ఎందుకంటే బాబా సకల దేవతా స్వరూపుడు అనే భావన అందరికీ సాయి భక్తులకు ఉంటుంది కాబట్టి అందరి దేవతల్లో ఆయన చూసుకోవడం, అందరి దేవతా రూపాల్లో ఆయన ఆరాధించుకోవడం చేసు చేసేవాళ్ళు చేస్తారు. ఒకప్పుడు అది చాలా గొప్ప విషయం, అందరూ ఆనందించేవాళ్ళు. కానీ ఇప్పుడు సమాజం మారిపోయింది, దాన్ని వ్యతిరేకించే ఒక వర్గం వచ్చింది. బాబాను బాబాగా మాత్రమే మీరు పూజించుకోండి, మా దేవతా ఆరాధనలోకి ఆయన లాగొద్దనే వాళ్ళు వచ్చారు. అది చట్టసమ్మతమా చట్ట వ్యతిరేకమా నాకు తెలియదు. కొన్ని చట్ట సెక్షన్లు అవి కూడా ఆయన పెట్టారు. దీని ప్రకారంగా హిందూ దేవతలతో వేరే మతాలకు సంబంధించిన దేవతలను పెట్టి పూజించకూడదు అని ఏదో పెట్టారు. అవి నాకు అర్థం కావు, నాకు తెలియదు. ఒకవేళ అటువంటి చట్టం ఏదన్నా ఉంటే ఆ చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత పౌరులుగా మనకు ఉంటుంది. చెప్పేది ఏంటంటే రోజులు మారే, మన ఇష్ట ప్రకారంగా బాబా గారిని పూజించుకోవడానికి, సేవించుకోవడానికి పబ్లిక్గా, ముఖ్యంగా మందిరాల్లో అవకాశాలు కొద్దిగా తగ్గుతూ ఉంటాయి. దాన్ని కూడా అర్థం చేసుకుని, అందుకని మొన్న చెప్పాను, బాబాగారి పూజా విధానాల కంటే కూడా వారు చెప్పిన జ్ఞానాన్ని, తత్వాన్ని బోధించుకుంటూ మనల్ని మనం మార్చుకుంటూ జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. జ్ఞాన మార్గం అనేది ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదు. జ్ఞానం అనేది జ్ఞానం అంతే, అది ఏ మతానికి సంబంధించింది కాదు. ఒక పూజల విషయానికి వచ్చేసరికి అది ముఖ్యంగా హిందూ మతంలో సంబంధించింది. కాబట్టి ఈ పూజల విషయంలో కాంట్రవర్సీ అవుతుంది, సమస్యలు వస్తున్నాయి, భవిష్యత్తులో కూడా రావచ్చు. కాబట్టి బాబాగారు అభిప్రాయం కూడా, నేను గురువును జ్ఞానాన్ని ఇవ్వడానికి వచ్చాను, మీరు నన్ను జ్ఞానస్వరూపంగా చూస్తూ నేను చెప్పిన జ్ఞానాన్ని తెలుసుకుంటూ సాధన చేస్తూ జీవితాన్ని చరితార్థం చేసుకోండి. నాకు కావలసింది అదే, మీరు ఆ మార్గంలో ప్రయాణం చేయడమే నాకు ఇష్టం.
ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకోండి అని ఈ విధమైనటువంటి సమస్యని క్రియేట్ చేశారేమో బాబా అని అనిపిస్తుంది. ఇది నా అభిప్రాయం. మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ చేసుకోవాకండి, బాబా ఇలాంటి సమస్య సృష్టిస్తాడా అని. ఒక్కోసారి సృష్టిస్తాడు ఆయన మనని సరైన దారిలో పెట్టడానికి. అది నా అభిప్రాయం, కావచ్చు కాకపోవచ్చు. ఇంకా ఏదేమైనా సచ్చరిత్ర ఆధారితంగా సద్గురు సాయినాథుల ప్రబోధాలను ఎక్కువగా తీసుకొని సత్సంగాలు చేస్తూ జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తే దాన్ని ఎవరు తప్పు పెట్టే అవకాశం ఉండదు అని తెలియజేస్తూ, కాంట్రవర్సీ వీడియోలు, ఇతరులను విమర్శించే వీడియోలు, టార్గెట్ చేసే వీడియోలు చేయవాకండి అని సలహా ఇచ్చిన ఆ ప్రేమమూర్తికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వారు ఒక సలహా ఇచ్చారు, మీకు రాగద్వేషాలు పోలేదు కదా ప్రేమమూర్తులారా అనే మాట కూడా అనవాకండి అని. నేను ప్రేమమూర్తులని మిమ్మల్ని అంటున్నాను, నన్ను అనుకోలేదు కదా. కాబట్టి మీరు ప్రేమమూర్తులు అనుకుంటున్నాను. నేను ప్రేమమూర్తిగా మారడానికి ప్రయత్నం చేస్తున్న ఒక సాధకుని మాత్రమే. అదే సమయంలో ఒక విషయం ఏంటంటే, రాముడు, కృష్ణుడు, బాబాగారు, యేసు, అల్లా వీరందరూ కూడా సకల ప్రపంచం చేత, సకల మానవాళి చేత పూజింపబడుతున్నారా, అంగీకరించబడుతున్నారా? వారిని వ్యతిరేకించే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అలాగే నేను చెప్పే సత్సంగాలు కావచ్చు, నేను చేసే వీడియోలు కావచ్చు, అందరికీ నచ్చాలని ఉంది. కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. ఇది కూడా సత్యమే కదా. దీనికి ప్రత్యేకంగా వివరణ చేయాల్సిన అవసరం లేదు. నచ్చిన వాళ్లకు నమస్కారం, నచ్చని వాళ్ళకి నమస్కారం. ఏదేమైనా నాకు ఒక మంచి సలహా ఇచ్చారు. ఇతరులను వ్యతిరేకించడం ద్వారా, ఇతరుల ఇతరులను తప్పుపట్టడం ద్వారా సరిచేయాలనుకోవడం కానీ, ఎందుకంటే ఈ రోజుల్లో నిజం చెప్తే పాజిటివ్గా తీసుకునే వాళ్ళు లేరు. నన్ను విమర్శిస్తారా అని వెంటనే గొడవకు వచ్చే వాళ్ళు ఉన్నారు, అంతే. యథార్థవాది లోక విరోధి. కానీ సచ్చరిత్రలో ఉన్నదానికి వ్యతిరేకంగా చెప్తే కాస్త ఇబ్బంది అనిపిస్తుంది, చెప్పాలనిపిస్తుంది. సచ్చరిత్రకు వ్యతిరేకంగా చెప్తే మాత్రం నేను స్పందిస్తానేమో, ఆ ఒక్క విషయంలో నేను పెట్టుకున్న నియమాన్ని దాటుతానేమో, ఆ ఒక్క సందర్భంలో మీరు నన్ను అర్థం చేసుకుని క్షమిస్తారనుకుంటాను. ఇవి కూడా అభిప్రాయ భేదాలే, దీన్ని పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరికి ఒక రకంగా అర్థం అవుతుంది. నాకు అర్థమైందే కరెక్ట్ అని అనుకోవాల్సిన అవసరం లేదు. నా అభిప్రాయం నేను చెప్తాను, అలాగే ఇతరులు కూడా అనుకుంటే సరిపోతుంది. కానీ మీ అభిప్రాయం తప్పు, నా అభిప్రాయం కరెక్టు అని చెప్పినప్పుడు అవతల వాళ్ళకు కాస్త గుచ్చుకునే అవకాశం ఉంటుంది. కానీ భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా భావాల్ని వ్యక్తపరిచే ప్రయత్నం జరుగుతుంటుంది, నేనైనా ఎవరైనా సరే. అటువంటి సందర్భాలు కొద్ది ఇబ్బందికరంగానే ఉంటాయి. దాన్ని ఇంకా కొద్దిగా సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేమపూర్వకంగా చెప్పేవాడు ప్రేమపూర్వకంగా చెప్పే ప్రయత్నం చేసి, తీసుకునేవాడు కూడా ప్రేమపూర్వకంగా తీసుకునే ప్రయత్నం చేసేలా ఉంటే కొంత ఇబ్బంది ఉండదు. మార్చుకుందాం. సాయిరాం.